అన్న అందరు రైతులకైతే నమస్కారం అన్న. నేను మీ HK ఫార్మింగ్ని. మనం ఈరోజు వచ్చేసి అయితే మనం పొలంలో అనేది అయితే తెల్లదోమ చాలా వరకు అనేది అయితే ఎక్కువ అనేది అయితే ఉంది. నేను వచ్చేసి అయితే మనము మందు అనేది అయితే తీసుకుని వచ్చి అయితే స్ప్రే అయితే చేసాము. మనకి ఏ విధంగా అనేది అయితే రిజల్ట్ వచ్చింది, చాలా మంచి రిజల్ట్ వచ్చింది. ఈ వీడియో ఎంతమంది చూసినా కానీ అయితే చాలా తక్కువ అని చెప్తాను. ఎందుకంటే మందు అనేది అయితే అంత రంగు అంత బాగానే రిజల్ట్ అనేది అయితే వచ్చింది. ఇక్కడ మీరు చూసుకున్నచ్చు, మనం ఆందం చెట్టు అనేది అయితే ఆందం పొలం అనేది అయితే ఈ విధంగా అనేది ఉంది. మనకి ఎండాకాలం వచ్చేసి అనేది అయితే పక్క పేర్లు పచ్చగా అనేది అయితే ఉండవు కాబట్టి తెల్లదోమ అనేది కానీ పచ్చదోమ కానీ చాలా ఎక్కువ అనేది అయితే అందములకు అనేది అయితే పడుతుంది. చూడండి మీరు ఈ విధంగా అనేది అయితే ఆకలి కింద అనేది అయితే చాలా హెవీగా అనేది అయితే ఉండేది తెల్లదోమ. ఎక్కడైనా కానీ చూద్దామన్నా కానీ ఒక తెల్లదోమ అనేది అయితే కనిపించడం లేదు. చాలా వరకు అనేది అయితే నేను కొట్టి అనేది అయితే ఇప్పటికి ఐదు రోజులు అయితే అవుతుంది. ఐదు రోజులు అయినా కానీ ఎటువంటి దోమ అనేది అయితే మన పొలంలో అనేది అయితే లేదు. మీరే చూసుకోవచ్చు, ఆకు కింద అనేది చాలా ఎక్కువ అనేది అయితే ఉండేది. మీకు తెల్లదోమ ఏ విధంగా అయితే ఉండదు అనేది కూడా వీడియో అనేది అయితే మన ఛానల్లో తీసిన ఒకటి వీడియో అయితే చూడండి. మీకు ఏ విధంగా అయితే మన పొలంలో ఉన్నది. మందు వచ్చేసి అయితే మీకు ఇక్కడైతే ఇస్తాను, దాన్ని అయితే తీసుకొని వచ్చి అయితే కొట్టండి. మీరు స్ప్రే చేసినట్లయితే చాలా మంచి రిజల్ట్ అనేది అయితే మీకు ఇస్తుంది. ఎందుకు చెప్తున్నానంటే చాలా మంచిగా అనేది అయితే కొంతమందికి తెలియని వాళ్ళకి అనేది అయితే మంచి ఉపయోగం అనేది అయితే పడుతుంది. మందు వచ్చేసి అయితే చాలా మంచి రిజల్ట్ వచ్చింది. చాలా వరకు అనేది అయితే నేను దాన్ని కంట్రోల్ చేస్తాను లేదు అనుకున్నా, చాలా మంచిగా కంట్రోల్ అయ్యింది. ఇప్పుడు వచ్చేసి అయితే మన పొలం ఈ విధంగా అయితే అందిమ గోళాన్ని అయితే ఇడుస్తుంది. మనకి తెల్లదోమ కంట్రోల్లో అయితే మంచి తోట అనేది అయితే బాగా అయితే ఉంటుంది. మనకి తెల్లదోమ వచ్చేసి అయితే మంచి కంట్రోల్ అనేది అయితే ఉంటుంది. ఇక్కడ చూసుకోవచ్చు, ఈ విధంగా అనేది అయితే మనకి ఆదిమ గొల్లలో అనేది అయితే ఈ విధంగా అయితే ఇడుస్తున్నాయి. మొదట మనకి తెల్లదోమ అయితే ఈ విధంగా అయితే చూసుకోండి, చాలా వరకు అనేది అయితే కంట్రోల్లో అయితే ఉంది. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అయితే చేసి ఛానల్ అయితే సపోర్ట్ అయితే చేయండి. మరిన్ని వీడియోలు అయితే మీకోసం అయితే తీసుకొని వస్తాం.